Welcome to PVR News. అధికారంలో ఉన్నప్పుడు మాజీ సీఎం జగన్ ఒక్క వైద్యశాలను సందర్శించలేదు. నత్తనడక సాగుతున్న నిర్మాణాలపై సమీక్షించలేదు. అప్పుడు నిర్లక్ష్యం చేసి ఇప్పుడు నర్సింగపట్నం మెడికల్ కాలేజీ పనులను పరిశీలిస్తానని హడావుడి చేస్తున్నారని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మండిపడ్డారు. ఆయన మాట్లాడుతూ, ఒకవేళ వైద్య కళాశాల సందర్శనకు వెళ్తే తన నిర్వాకాన్ని అంగీకరించి క్షమాపణ చెప్పాలని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ డిమాండ్ చేశారు.
అధికారంలో ఉన్నప్పుడు మాజీ సీఎం జగన్ ఒక్క వైద్య కళాశాలను సందర్శించలేదు. నత్తనడక సాగుతున్న నిర్మాణాలపై సమీక్షించలేదు. అప్పుడు నిర్లక్ష్యం చేసి ఇప్పుడు నర్సీపట్నం మెడికల్ కాలేజీ పనులు పరిశీలిస్తానని హడావుడి చేస్తున్నారు అని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మండిపడ్డారు. ఒకవేళ వైద్య కళాశాల సందర్శనకు వెళ్తే తన నిర్వాకాన్ని అంగీకరించి క్షమాపణ చెప్పాలని ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. జగన్ నిర్లక్ష్యం వల్లే కొన్ని వైద్య కళాశాలల నిర్మాణాన్ని పీపీపీ విధానంలో చేపట్టాల్సి వచ్చిందని తెలిపారు. 10 ప్రభుత్వ వైద్య కళాశాలలను అందుబాటులోకి తెచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందంటే పీపీపీ విధానంలో ఎవరూ పాల్గొనొద్దని జగన్ హెచ్చరించడాన్ని మంత్రి ఖండించారు. నర్సీపట్నం పర్యటన ద్వారా అసత్యాలతో రాజకీయం చేసి పబ్బం గడపాలని జగన్ చూస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా జగన్కు పలు ప్రశ్నలు సంధించారు. వాటికి సమాధానం చెప్పాలని, బహిరంగ చర్చకు రావాలని సవాలు చేశారు. నర్సీపట్నం వైద్య కళాశాల నిర్మాణానికి 500 కోట్లతో 2021 మార్చి అనుమతించిన మీరు అధికారం కోల్పోయే నాటికి కేవలం 10.70 కోట్లు ఖర్చు చేసి 2.14% పనులు మాత్రమే చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక 13.10 కోట్లు ఖర్చు చేసింది. 2025-26లో ఇక్కడ 150 ఎంబీబీఎస్ సీట్లకు ప్రవేశాలు కల్పిస్తానని హామీ ఇచ్చి ఆ మేరకు ఎందుకు పనులు చేయలేదు? పార్వతీపురం కళాశాల 600 కోట్లతో నిర్మించాల్సి ఉండగా కనీసం భూసేకరణ చేపట్టలేదు. 2022-23లోనే ప్రవేశాలు జరిగిన విజయనగరం వైద్య కళాశాల నిర్మాణ వ్యయం 500 కోట్లు కాగా మీరు వెచ్చించింది 110 కోట్లే. కూటమి ప్రభుత్వం ఒక్క ఏడాదిలోనే ఈ కళాశాలకు 71 కోట్లు వ్యయం చేసింది. అదే మీ సొంత నియోజకవర్గం పులివెందులలోని కాలేజీలో 2024-25లోనే ప్రవేశాలు జరిగేలా 500 కోట్లకు గాను 400 కోట్లు ఖర్చు చేసింది నిజం కాదా? పులివెందుల వైద్య కళాశాలపై శ్రద్ధ చూపి నర్సీపట్నం, పార్వతీపురం కళాశాలను ఎందుకు నిర్లక్ష్యం చేశారు? నర్సీపట్నం కాలేజీకి ఆర్థిక సహాయం చేసేందుకు నాబార్డు అంగీకరించినా మూడేళ్ల పాటు ఎందుకు పట్టించుకోలేదు? ఒక్కసారైనా సందర్శించారా? పనులపై సమీక్షించారా? ఇది మీ అసమర్థత లేక ఆ ప్రాంతంపై నిర్లక్ష్యమా? ప్రభుత్వ వైద్య కళాశాలల్లో మేనేజ్మెంట్ సీట్ల వార్షిక రుసుమును 12 లక్షలకు, ఎన్ఆర్ఐ సీట్ల ఫీజుకు 20 లక్షలకు పెంచింది ఎవరు? వైద్య కళాశాలల నిర్మాణం కేవలం ప్రభుత్వ నిధులతో సాధ్యం కాదని ఆనాడు మీరు చెప్పలేదా? పీపీపీ పద్ధతి ద్వారా విద్యార్థులకు నష్టం ఎలా కలుగుతుంది? పైగా మన విద్యార్థులకు సీట్లు పెరగటం వాస్తవం కాదని చెప్పగలరా?
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. RR hospital Macherla, RR hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును.
మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు pharmacy, NICU, phototherapy, CPAP, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో 24 గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9704895829. మరొక number 7780368754. RR hospital Macherla. RR hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
Palnadu ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం 90 రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం 90 రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం 60 రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, 70 ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా 20 రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు 8522935209. మరొక నెంబర్ 9704905209.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును.
మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Dasara శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.